అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణమూర్తి దేవాలయాల్లో ప్రముఖమైనది, అతి పురాతనమైనది అయిన అరసవల్లి దేవాలయం గురించి తెలుసుకుందాం. మన దేశంలో ఉన్న సూర్య దేవాలయాలన్నిటిలోనూ ఇదే ప్రాచీనమైనది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లిలో ఉంది. ఇక్కడికి వచ్చి స్వామిని పూజించిన వారందరూ తమ బాధల నుంచి విముక్తులై హర్షంతో తిరిగి వెళ్ళేవారట. అందుకే దీనిని హర్షవల్లి అని పిలిచేవారు. అదే కాలక్రమంలో అరసవల్లిగా మారింది. ఇక స్థల పురాణం విషయానికి వస్తే దీనికి ద్వాపరయుగం నాటి చరిత్ర ఉంది. కురుపాండవ యుద్ధం జరిగే సమయంలో తీర్థయాత్రలకు బయలుదేరిన బలరాముడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కరువు కాటకాలతో బాధపడుతున్న కళింగ ప్రజలు తమని బాధ నుంచి విముక్తులు చేయవలసిందిగా బలరాముడిని ప్రార్థించారు. అప్పుడు బలరాముడు తన ఆయుధమైన నాగలిని భూమిపై నాటి జలధార వచ్చేటట్లుగా చేశారు. అలా ఒక నది ఉద్భవించింది. బలరాముని నాగలి నుంచి ఉద్భవించింది కాబట్టి దానికి నాగావళి అనే పేరొచ్చింది. ఈ నాగావళి తీరంలో బలరాముడు 5 విశిష్ట శివాలయాలను నిర్మించాడు. వాటిలో శ్రీకాకుళం పట్టణంలోని ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో దేవతలందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వెంటనే రాలేకపోయిన ఇంద్రుడు చీకటి పడిన తర్వాత ఆ మహాలింగాన్ని దర్శించుకోవడానికి వచ్చాడు. అప్పటికే కాలాతీతం అవడంతో నందీశ్వరుడు స్వామివారు ఏకాంతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దర్శనం కుదరదు అని చెప్పాడు. కానీ ఇంద్రుడు వినకుండా ఘర్షణకు దిగడంతో కోపించిన నందీశ్వరుడు తన కొమ్ములతో ఇంద్రుణ్ణి విసిరేశాడు. దాంతో ఇంద్రుడు చాలా దూరంలో పడి తన శక్తుల్ని కోల్పోయాడు. అప్పుడు అతను సూర్యభగవానుణ్ణి ప్రార్థించగా ఆయన, నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో తవ్వు, నా విగ్రహం దొరుకుతుంది అని చెప్పారు. ఇంద్రుడు వజ్రాయుధంతో తవ్వగా అక్కడ సూర్యభగవానుని విగ్రహం దొరికింది. అలా తవ్విన ప్రదేశంలో ఏర్పడిన పుష్కరిణిని ఇంద్ర పుష్కరిణి అని పిలుస్తారు. ఇప్పటికీ అది అరసవల్లి దేవాలయం ఎదురుగా ఉంటుంది. అప్పుడు ఇంద్రుడు అక్కడ దేవాలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించబడిన స్వామి తర్వాత ఎన్నోసార్లు మరుగున పడి మళ్ళీ బయల్పడి చివరిగా కళింగరాజైన దేవేంద్రవర్మ నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించబడ్డారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం ఇదే. ఇక ఈ ఆలయంలోని ప్రధాన మూర్తి విషయానికి వస్తే సుమారు 5 అడుగుల ఎత్తు కలిగి కమలపు రేకులతో 7 గుర్రాలతో పద్మ, ఉష, ఛాయ అనే ముగ్గురు దేవేరులతో కూడి ఉంటుంది. విగ్రహం పాదాల వద్ద ద్వారపాలకులకు పింగళ దండులతో పాటు సనక సనందాది ఋషుల విగ్రహాలు కూడా ఉంటాయి. సూర్యుని రథం, కిరణాలు కూడా చెక్కబడి ఉన్నాయి. సంవత్సరంలో రథసప్తమి రోజు మాత్రమే స్వామి ఇలా నిజరూపంలో దర్శనమిస్తారు. మిగిలిన రోజులన్నీ ఇలా అలంకరణలో కనిపిస్తారు. ఈ ఆలయానికి ఉన్న మరొక ప్రత్యేకత, సంవత్సరంలో 2 సార్లు సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును తాకుతాయి.
ప్రతి ఏటా మార్చి 9, 10, 11, 12 తారీఖుల్లోనూ, అక్టోబరులో 1, 2, 3, 4 తేదీల్లోనూ స్వామివారి ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలి కిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీదుగా మొదలై శిరోభాగం వరకు ప్రసరించే ఆ కిరణాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ అపురూప దృశ్యాన్ని తిలకిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని ప్రతీతి. స్వామివారిని దర్శించుకుని బయటకు రాగానే మనకు క్షేత్రపాలకులైన భువనేశ్వరి సహిత రామలింగేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక మండపం ఉంటుంది. దీన్ని సూర్య నమస్కార మండపం అని అంటారు. ఇక్కడ అనారోగ్యాలు తొలగించుకోవడానికి భక్తులు సూర్య నమస్కారాలు చేయించుకుంటారు. ఆరోగ్యం భాస్కరాదిత్యత అంటారు. ఆరోగ్యం సూర్యుని ఆధీనంలో ఉంటుంది. అనేక మొండి రోగాలు సైతం ఈయన దర్శనంతో సూర్య నమస్కారాలతో తొలగుతాయని భక్తుల నమ్మకం. శ్రీకాకుళానికి అతి దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించి తరించండి. ఈ ఆలయానికి దగ్గరలోనే ఇందాక మనం స్థల పురాణంలో చెప్పుకున్న ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం కూడా కనిపిస్తుంది. అలాగే మహావిష్ణువు కూర్మావతారంలో అవతరించిన శ్రీకూర్మం ఆలయం కూడా ఈ ఆలయానికి దగ్గరలోనే ఉంది. అక్కడికి వెళ్తే వీటిని కూడా దర్శించండి.
ఈ మధ్యనే మాకు కూడా స్వామివారిని దర్శించుకునే అదృష్టం దక్కింది. మీరు కూడా తప్పక దర్శించి తరించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.